శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం ఏడు శనివారాల vrathakatha గురించి తెలుసుకుందాం. ఈ కథ విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మ జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆ వెంకటేశ్వరుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కలియుగం మొదలైంది. ఒకనాడు కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో ఒక సత్రయాగం చేయాలని సంకల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించారు. వారిలో భృగు మహర్షి యజ్ఞ ఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తాను అన్నాడు. ఆయన మహాతపశ్శాలి. మునులంతా అందరూ దానికి ఆమోదించారు. భృగు మహర్షి ముందుగా సత్యలోకానికి చేరుకున్నారు. బ్రహ్మ అతని రాకను గమనించక సరస్వతీదేవి వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహత్తపశ్శాలి అయిన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తవని అహంకరిస్తున్న నీకు భూలోకంలో ఎక్కడా పూజా పునస్కారాలు లేకుండా పోవుగాక అని శపించాడు. తర్వాత భృగు మహర్షి కైలాసానికి చేరుకున్నాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపంతో, శంకర, నీవు నాట్య విలాసాలలో మునిగి మహత్తపశ్శాలి అయిన నన్ను అతిథిని కూడా గుర్తించక నన్ను నిర్లక్ష్యం చేశావు. కాబట్టి భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజరూపంలో ఆరాధన జరగకుండా ఉండుగాక అని శపించాడు. ఆ తర్వాత భృగు మహర్షి వైకుంఠానికి చేరుకున్నాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి పాన్పు మీద పడుకొని తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక భృగు మహర్షి రాకను విష్ణువు గమనించలేదు. అప్పుడు భృగు మహర్షి వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి వక్షస్థలం మీద తంతాడు. దానితో ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి భృగు మహర్షికి నమస్కారం చేసి ఇలా పలికాడు. మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైంది. మీ రాకను గమనించినందుకు నన్ను మన్నించండి అంటూ భృగు మహర్షి పాదాలను ఒత్తుతాడు. దాంతో భృగు మహర్షికి గర్వం భంగమైతుంది. దీంతో భృగువు విష్ణుమూర్తికి నమస్కారం చేసి, ఓ దేవదేవా, మీ వంటి సత్వగుణ సంపన్నులు పద్నాలుగు లోకాల్లోనూ ఎవరూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో ఇలా చెప్పాడు. ఓ మునులారా, త్రిమూర్తులలో పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని తేల్చి చెప్పాడు. అప్పుడు మునులందరూ సత్రయాగాన్ని చేసి ఆ ఫలాన్ని యజ్ఞ పురుషుడైన మహావిష్ణువుకే దారపోశారు. ఇది ఇలా ఉండగా భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద తనడంతో శ్రీ మహాలక్ష్మీదేవికి కోపం వచ్చింది. ఎందుకంటే శ్రీహరి వక్షస్థలమే తన నివాసం కాబట్టి ఆ నివాసాన్ని ఒక ముని కాలితో తన్నాడు. అందుకు శ్రీహరి కోపగించక ఆయనను సకల మర్యాదలు చేశాడు. భర్తే తనని గౌరవించలేదు అని అలిగి మహాలక్ష్మీదేవి భూలోకానికి ప్రయాణమైంది. దీంతో లక్ష్మీ లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి పయనమయ్యాడు విష్ణుమూర్తి. ఇంతలో భూదేవి వచ్చి ఇలా పలికింది. దేవా, కలియుగంలో పాపం పెరిగిపోయింది. పాప భారాన్ని నేను ముయ్యలేకపోతున్నాను. నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని వేడుకుంది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మీదేవి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు అతడు సంతానం లేక పుత్ర కామేష్టియాగం చేయబోతూ భూమిని దున్నుతూ ఉండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా మహాలక్ష్మి ఒక బాలికలా కనిపించింది. దీంతో ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచసాగాడు. యుక్త వయసుకు వచ్చిన పద్మావతి దేవి ఒకసారి శ్రీనివాసును చూసి మోహించింది. తల్లిదండ్రులకు ఆ విషయాన్ని చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుణ్ణి తేజో విశేషాలను ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతీ దేవిని ఇచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత అతని తమ్ముడు తొండమానుడు రాజయ్యాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుని నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకొని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరునికి ఆలయాన్ని నిర్మించాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడే శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడే నిలిచి ఉన్నాడు. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని ఇలా పలికారు. ఓ సూత మహర్షి, వెంకటాచలంపై శ్రీనివాసుడు వెలిసాక శ్రీనివాసుడి అనుగ్రహం పొందిన భక్తులు ఎవరైనా ఉన్నారా? ఉంటే వారి కథను మాకు వినిపించండి అని ప్రార్థించారు. అప్పుడు సూత మహర్షి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ శౌనకాది మహామునులారా, నేను చెప్పే కథను శ్రద్ధగా వినండి. తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలో ఒక పల్లెలో భీముడు అనే కుమ్మరి ఉండేవాడు. అతను పేదవాడు. కుండలు తయారు చేసి వాటిని అమ్ముకుని జీవనం సాగించేవాడు. అతనికి శ్రీనివాసుడిపై భక్తి ఎక్కువ. ఎప్పుడూ ఆ వెంకటేశ్వరుణ్ణి స్మరిస్తూ ఉండేవాడు.
చిరకాలం దేవుణ్ణి పూజించాలి అని ఉన్న కుటుంబ పరిస్థితిని బట్టి అతనికి అలాంటి అవకాశం ఉండేది కాదు. అందువల్ల తాను కుండలు తయారు చేసే ప్రదేశంలో వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను ఉంచుకున్నాడు. ఇక కుండలు తయారు చేసేటప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు. అది అతని నిత్య కృత్యంగా మారింది. ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజు తోండమానుడు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడు. తోండమానుడు ప్రతిరోజు వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. కొంతకాలానికి అతడిలో అహంకారం పెరిగింది. అతను పూజ చేయడానికి ఉద్యుక్తుడు అవుతూ ఉండగా తాను నిన్న పూజించిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు స్వామివారి దగ్గర కనిపించాయి. కారణం అతనికి అర్థం కాలేదు. అర్చకులు తాను ఉంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలు ఉంచుతున్నారని అనుమానించాడు. ఇక రోజూ తన భటులను కాపలాగా ఉంచేవాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా బంగారు పూల స్థానంలో మట్టి పువ్వులే స్వామివారి దగ్గర ఉండేవి. దీంతో మహారాజుకు మానసిక వ్యధ పెరిగింది. చింతాభిడుతుడై అతనికి శ్రీ వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి ఇలా తెలియజేశాడు. రాజా, సమీప గ్రామంలో భీముడు అనే కుమ్మరి ఉన్నాడు. అతడు కుండలు చేస్తూ నా నామాన్ని ఎప్పుడూ కూడా స్మరిస్తూ ఉంటాడు. అతని భక్తి ప్రభావమున అతడు ఉంచిన మట్టి పువ్వులు ఇక్కడికి నా నా సన్నిధానికి చేరుతున్నాయి. నీవు ఉంచిన బంగారు పువ్వులు అతడు ఉంచిన పువ్వుల ముందు నిలవలేక అదృశ్యమవుతున్నాయి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారించకు అని ఊరడించాడు. తనను మించిన భక్తుడు మరొకడు ఉన్నాడని స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించడానికై వెంకటాచలానికి సమీపంలో ఉన్న ఆ పల్లెలో భటులతో కలిసి తిరగసాగాడు రాజు. ఇక ఆ పల్లెకు వెళ్ళాడు. ఆ పల్లెలో సారెపై కుండ నుంచి తిప్పుతూ చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ప్రతిమను సమర్పిస్తున్న భీమును చూసి ఆశ్చర్యపడ్డాడు రాజు. దీంతో రాజు భీముణ్ణి సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పువ్వులతో ఎందుకు పూజిస్తున్నావు? నీకు పూజకు పుష్పాలు దొరకటం లేదా అని అడిగాడు. అప్పుడు భీముడు రాజుకు నమస్కారం చేసి, మహారాజా, మీ వంటి వారు రావటం వల్ల నా ఇల్లు పావనమైంది. నేను చదువురాని మూర్ఖుడిని. స్వామివారిని ఎలా పూజించాలో నాకు తెలియదు. నేను దరిద్రుణ్ణి. కుండలు చేయనిదే నా కుటుంబం గడవదు. కాబట్టి నేను ఉదయం నుంచి సాయంకాలం వరకు కుండలు చేయక తప్పదు. అందువల్ల చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి ఇలా స్వామివారిని సమర్పించుకుంటూ ఉన్నాను అని వివరించాడు. దీంతో భీమన్న మాటలు విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. భీమన్న భక్తికి మెచ్చి అతనికి నమస్కారం చేసి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠానికి చేరుకున్నాడు. వెంకటేశ్వర స్వామి భీముడి భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయ ప్రసాదం మట్టి పాత్రలోనే నివేదించాలని మహారాజు అయిన తొండమానుడికి కలలో కనిపించి చెప్పాడు. ఆనాటి నుండి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాన్ని పాటిస్తూ ప్రసాదాన్ని మట్టి కుండలతో నివేదన చేసి ఆరాధిస్తూ ఉన్నారు. ఇక తొండమానుడు శ్రద్ధా భక్తులతో వెంకటేశ్వర స్వామిని అర్చిస్తూ నిత్యోత్సవాలు, రథోత్సవాలు, ఆరాధనలు వాటిని జరిపిస్తూ మరుజన్మలో విష్ణులోకానికి చేరుకున్నాడు అని శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించారు. ఈ సప్త శనివార వ్రతాన్ని ఆచరించి శ్రీనివాసుడి అనుగ్రహం పొందినవారు ఇంకెవరైనా ఉన్నారా? ఆ కథలు వినిపించండి అని కోరారు. అప్పుడు సూత మహాముని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని ఆరాధిస్తూ హస్త ధర్మాలను పాటిస్తూ ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయన్ని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశారు. భోజనం తర్వాత ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి ఇలా పలికాడు. జాతకం ప్రకారంగా దేవదత్తుడికి శనిదోషం వల్ల అపమృత్యు కలిగే సూచనలు కనపడుతున్నాయి. ఆ అపమృత్యు దోషం పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనీశ్వరుణ్ణి ఇటు వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసిందని చెప్పాడు బ్రాహ్మణుడు. ఇంకా ఇలా పలికాడు. అమ్మా, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించు. ఈ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధించాడు. దాంతో దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి స్నానాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగంలో పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపండ్లు, నల్ల ద్రాక్ష పండ్లు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భోజనం చేసి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధతో కొనసాగించారు. ఇక ఏడవ శనివారం వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలను స్మరించుకుంటూ నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు, పూజా విశేషాలకు ప్రసన్నుడై వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతోషం కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనీశ్వర దోషం, అపమృత్యు దోషం భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలోనే ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణ ఆయుర్దాయం కలవాని చేశాను.
మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామమోక్షాలు అనే నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యమయ్యాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ వెంకటేశ్వర స్వామి దర్శనార్థి అయి తిరుపతి కొండకు వెళ్లి మొక్కులు తీర్చుకుని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదాన్ని స్వీకరించి తిరిగి చేరుకున్నారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామిని సేవిస్తూ చివరికి శ్రీ స్వామి సాన్నిధ్యాన్ని పొందారు. వెంకటనాయక అనే పెద్దల సూక్తి కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేడు. శ్రద్ధాభక్తులతో ఆయన్ని ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది అని సూత మహర్షి శౌనకాది మహామునులకు వినిపించాడు. చూశారు కదండి, ఈ రోజు మనం ఏడు శనివారాల vrathakatha గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.